ఆల్విన్ హౌసింగ్ సొసైటీ కార్యవర్గ సభ్యులు మరియు కాలనీవాసులు సంగారెడ్డి జిల్లా కలెక్టర్కు వినతిపత్రం ఇచ్చారు. మా సమస్యలు వెంటనే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్కు విన్నవించుకున్నారు.
నిర్మించుకున్నాం సార్ ఆల్విన్ కంపెనీ ఉన్నప్పుడు.
కాలనీ సొసైటీ మెంబర్ని పటాన్చెరు నుంచి వచ్చాం మేము.
30 సంవత్సరాల క్రితము ఆల్విన్ కాలనీ నిర్మించుకొని నివసిస్తున్నాము. మా యొక్క పలు సమస్యలు వెంటనే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చారు.
మాది సొసైటీ ల్యాండ్ వీళ్ళు కబ్జా చేయడానికి ట్రై చేస్తున్నారు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రెసిడెంట్ Indrasena Reddy, vice president Shankaraiah, secretary Anasuyamma, treasury Pentaiah, directors Hemavathi, Suguna, Balaiah, Sampath Kumar, Vittal, Mallaiah, Yedukondalu తదితరులు పాల్గొన్నారు.
కబ్జా చేయడానికి చేస్తున్నారు. మా ల్యాండ్, మా బార్డర్స్ ఏ ఉన్నాయో చూపించేస్తే దాన్ని సర్వే చేయించి ఇది చేస్తే సరిపోతుందండి మాకు. అక్రమంగా మా plots ఉన్నా కూడా, మా ల్యాండ్ ఉన్నా కూడా, ఇల్లు కట్టుకున్నా కూడా, పక్కనున్న కొంచెం స్థలం కూడా మాదే అని వాళ్ళు ఇది చేస్తున్నారు సార్, డిమాండ్ చేస్తున్నారు. అదండి, అంతా నాలా ఉంది. అసలు వాళ్ళ ప్లేస్ కాకపోయినా కూడా నాలా కూడా క్లోజ్.
కాలనీ హౌసింగ్ సొసైటీ పటాన్చెరులో నుండి వచ్చినాము ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ గారికి. ఇప్పటికి చాలాసార్లు కూడా ఇంతకు ముందు 2-3 సార్లు వినతి పత్రాలు ఇచ్చాము. మా యొక్క సమస్య ఏంటంటే, నేను లక్ష్మారెడ్డి హౌసింగ్ సొసైటీ మెంబర్ని, నా వెనకాల వచ్చిన మాజీ డైరెక్టర్ని, మాజీ సెక్రటరీ, ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న డైరెక్టర్లు, వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీలు అందరూ కమిటీ వాళ్ళు వచ్చారు. అయితే మా యొక్క సమస్య ఏంటంటే, మేము అప్పుడు కొన్నప్పుడు 30 సంవత్సరాల క్రితం కొన్నప్పుడు మా యొక్క 400 ఇళ్ళు నిర్మించుకొని ఉన్నాము. అయితే సొసైటీ అప్పుడు ఏం చేసిందంటే, చుట్టూ గ్రీనరీ గురించి 200 ఫీట్లు దగ్గర 200 ఫీట్లు వదులుతూ చుట్టూ వదిలేశారు. చుట్టూ కొంత వ్యవసాయ భూముల వాళ్ళు కొంత ఆక్రమించుకున్నారు. మేము ఎంత చెప్పిన ఏం లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ సమస్య అట్లే ఉంది. ఇప్పుడు మెయిన్ అంటే ఎంట్రన్స్లోనే ఫస్ట్ మెయిన్ అందరు తిరిగి ఎంట్రన్స్లోనే మల్లన్న గుడి అప్పట్లో ఈ 30 ఏళ్ళ కింద చిన్నగా ఉండే, ఇప్పుడు నిధులు సేకరించుకుని పెద్ద గుడి కట్టి మా ల్యాండ్ ఆ గుడి ముందల ఒక ఐలా రోడ్డు ఉంది, ఐలా వాళ్ళది, ఇండస్ట్రీస్ వాళ్ళది రోడ్డు. ఆ రోడ్డు పక్కల నాలా ఉంది, నీళ్ళు గారే నాలువ, వ్యవసాయ భూమి కాలువ నాలువ చిన్నగా. దాని పక్కల మా కాలనీ ఉంది, మా ల్యాండ్. అవన్నీ రెండు నాల వదిలేసి రోడ్డు వదిలేసి మా వచ్చి ల్యాండ్ మాదని చెప్పి దౌర్జన్యం చేసి కబ్జా చేసుకోవడానికి ప్రయత్నం చేసి మాకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మేము జిల్లా కలెక్టర్ గారితో కోరుకుంది అంటే, మా యొక్క ల్యాండ్ మాకు సర్వే జరిపిస్తారా? ఆల్రెడీ అది నాలా హౌసింగ్ కమిటీ దీంట్లో కన్వర్ట్ అయి ఉన్నది. మా సమస్య గురించి మీరేమని చేసి బార్డర్ సర్వే చేపిస్తారా, ఏం చేస్తారో వాళ్ళ బారి నుండి మా యొక్క ల్యాండ్ మాకు కావాలని మేము కోరుకుంటున్నాం. కలెక్టర్ గారు విన్నపం అది. ఇప్పటికి చాలాసార్లు వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు. లేడీస్కు అంతా మేము ఉంటే మాకు కంపెనీ మందే మా బాధలు మేము ఉన్నాము. వాళ్ళ యొక్క లోకల్ వాళ్ళ దర్జా నుంచి మాకు కాపాడాలని మేము కోరుతున్నాం సార్. మా ల్యాండ్ మాకు సర్వే జరిపించాలి.